హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ బయటకి వచ్చింది. pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై రెండవ విడత విడుదల తేదీని ఖరారు చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు శుభవార్త చెప్పారు. అయితే ఈసారి కేంద్ర ప్రభుత్వం చాలా కఠినంగా వెరిఫికేషన్ చేయడంతో అనర్హులుగా గుర్తించిన చాలామంది రైతులను ఈ పథకం నుంచి తొలగించింది. సో ఎవరు తొలగించబడ్డారు, ఎందుకు తొలగించారు, అర్హులైన రైతుల ఖాతాల్లో డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఎంత మొత్తం పడబోతుంది, అలాగే ఈ pm కిసాన్ డబ్బులను పదివేల రూపాయలకు పెంపు చేస్తున్నారా లేదా అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పటి వరకు pm కిసాన్ పథకం కింద ప్రతి రైతుకి ఏడాదికి మూడు విడతల్లో ఒక్కో విడతకి రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఇరవై ఒక్క విడతలు నిధులు విడుదలయ్యాయి. దేశవ్యాప్తంగా దాదాపు పదకొండు కోట్ల మంది అర్హులైన రైతులకు ప్రతి విడతకు సుమారు ఇరవై రెండు వేల కోట్లను కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. అయితే గతంలో ఈకేవైసీ లేకపోవడం, వెబ్ ల్యాండింగ్ సరిగ్గా చేయకపోవడం, ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు డబ్బులు పొందడం వంటి కారణాలతో అనర్హులు ఎక్కువగా ఉండటాన్ని ప్రభుత్వం గుర్తించిందనమాట. సో ఇప్పటికే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా తయారైంది. పెండింగ్ ఉన్న వారికి కూడా వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో ఈ డబ్బులు వచ్చేసి ఈ ఫిబ్రవరి ఇరవై తేదీ వచ్చేలోపు, అంటే ఇరవై తేదీ కంటే ముందు తేదీలలోనే ఏదో ఒక తేదీన అర్హులైన రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు జమ చేయబోతున్నారు. అంతేకాదు, మరో భారీ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ ఫిబ్రవరిలో ప్రవేశపెట్టే బడ్జెట్లో pm కిసాన్ పథకం కింద ఇస్తున్న వార్షికం ఆరు వేల రూపాయలను పెంచి పదివేల రూపాయలను చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంటే మనకు సంవత్సరానికి ఈ పథకం కింద ఆరు వేల రూపాయలు జమ చేస్తున్నారు కదా. సో దాన్ని మనకు పదివేలు పెంపు చేయాలని ఆలోచిస్తున్నారనమాట. సో బడ్జెట్లో బిల్ ఆమోదం పొందిన తరువాత రైతులకు ఇక నుంచి పదివేల రూపాయల వరకు కూడా అందే అవకాశం అయితే ఉంటుంది. అందుకే ప్రతి రైతు ప్రభుత్వం చెప్పిన మార్గదర్శకాలను తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. అర్హులు మాత్రమే ఈ లాభాన్ని పొందాలనే ఉద్దేశంతోనే ఈ కఠిన చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ డబ్బులను పదివేల రూపాయలకు పెంపు చేస్తే గనుక నాలుగు విడతల్లో విడతకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో ఇంకా ఈ పథకానికి సంబంధించి పెంపు చేయాలా లేదా అనేది క్లారిఫికేషన్ అయితే ఇవ్వలేదు. సో ఆలోచిస్తున్నారనమాట. ఇంకా ఎలాంటి అధికారిక అప్డేట్ అయితే రాలేదు. సో బడ్జెట్ ప్రవేశపెట్టిన తరువాత పెంపు చేస్తారా లేదా అనేది మోడీ గారు మనకు క్లారిటీ అయితే ఇస్తారనమాట. ప్రస్తుతానికి పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను ఈ ఫిబ్రవరి ఇరవై తేదీ వచ్చేలోపే విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇది అంటే మొత్తంగా ఇది పిఎం కిసాన్ రైతులకు వచ్చిన పెద్ద శుభవార్త అన్నమాట. సో ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. Thanks for watching.